తిరుపతిలో చట్ట విరుద్ధంగా లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నాయి. ఓ ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ ఆధ్వర్యంలో స్టే హోంలో ప్రైవేట్ డాక్టర్లు గుట్టు చప్పుడు కాకుండా లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే గర్భిణీలకు రహస్యంగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నట్లు కూడా సమాచారం అందడంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు దాడులు చేశారు. లింగ నిర్ధారణ పరీక్షలకు ఉపయోగించే స్కానింగ్ పరికరాలను సీజ్ చేశారు. నిర్వాహకులను ప్రైవేటు ఆసుపత్రి సిబ్బందిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. తిరుపతిలోని స్కానింగ్ సెంటర్లపై ప్రత్యేక నిఘా పెట్టామంటున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారితో మా ప్రతినిధి Ravi Varma face to face.
Private scanning సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలకు ప్రభుత్వం నిషేధం విధించింది. అయితే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ప్రైవేట్ సెంటర్లు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ సొమ్ము చేసుకుంటుంటున్నాయి. వీటిపై జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేక నిఘా ఉంచింది. ఈ నిఘాలో భాగంగానే తిరుపతిలోని భవానీ నగర్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షల్లో బయటపడినటువంటి ఘటన చోటు చేసుకుంది. దీనిపై మరింత సమాచారం అధికారులతో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఇవాళ ఎలాంటి లింగ లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతూ ఉంది, ఏంటి, మీకు ఎలా సమాచారం అందింది సార్?
అది తమిళనాడు ప్లస్ కొంత రూరల్ ఏరియాలో నుంచి కొంతమందిని ప్రెగ్నెన్సీ లేడీస్ ఇలా లింగ నిర్ధారణ కోసము కొంతమంది ఆర్ఎంపీల ద్వారా అంటే ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ ద్వారా ఒక టీం లాగా ఏర్పడి వీళ్ళు ఇలా వస్తున్నారు అనేది చిత్తూరు నుంచి ఒక వాలంటీర్ సహాయంతో మనకి సమాచారం రావడం జరిగింది. ఈ వాలంటీర్ల సమాచారంతో ఇంకా మన డిఎంహెచ్ఓ సార్ మాకు చెప్పడం జరిగింది, మీరు వెళ్ళి నిఘా పెట్టండి ఏ ఏ సెంటర్లలో. వాళ్ళు ఒక త్రీ ఫోర్ సెంటర్స్ అనేసి అనుకున్నాం మేము. ఈ త్రీ ఫోర్ సెంటర్స్లో నిఘా అక్కడక్కడ ఒక మనిషిని పెట్టడం జరిగింది. మేము ప్రతి హౌస్ చాలా వరకు ఆ హౌస్లు కూడా విజిట్ చేయడం జరిగింది ఎక్కడైనా చేస్తున్నారని. కానీ ఒక హోమ్ స్టేలో జరగడం జరిగింది కాబట్టి ఇంకా ఇంకా ప్రత్యేకంగా దీని మీద అయితే నిఘా ఉంచుతాము. ఇలా జరగడం వల్ల పీటో సైడ్ అంటే లింగ నిర్ధారణలో మేల్ బేబీ ఫిమేల్ బేబీలు ఎక్స్పోజ్ అవుతాయి కాబట్టి మీరు ఫిమేల్ బేబీ అయితే ఈ అబార్షన్స్ ఇవన్నీ ఎక్కువ అవుతుంటాయి కాబట్టి మేము దీని మీద కూడా ఫోకస్ చేస్తాం. ఏ మండలంలో ఎక్కువ అబార్షన్స్ జరుగుతున్నాయి, ఏ మంత్లో జరుగుతున్నాయి. మూడు నెలల లోపల అయితే అది నార్మల్గానే ఏదో ఒక ఇష్యూస్ ఉంటాయి. మూడు నుంచి సిక్స్ మంత్స్ లోపల అబార్షన్ జరిగాయంటే మోస్ట్లీ వాళ్ళు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఈ యొక్క దీని మీదనే బేస్ చేసుకొని జరుగుతుంది, ఈ స్కాన్ సెంటర్ల మీదనే. దీని మీద అయితే ప్రత్యేక నిఘా పెడతాం, గ్యారెంటీగా పెట్టి మన యొక్క డిస్టిక్లో ఈ అబార్షన్స్ ఫీటోసైడ్ రాకుండా చూసుకుంటామని అనుకుంటున్నాము సార్.
సార్ జరిగినటువంటి స్కాన్ సెంటర్ ఏ ప్రాంతంలో ఉంది, ఎలా, ఏ సెంటర్ అది, ఎక్కడ ఐడెంటిఫై చేశారు, ఎవరు ఎవరి మీదైనా కేసు అయినా నమోదు చేశారు, ఏంటి సార్?
ఇప్పటి వరకు అయితే ఆ స్కాన్ సెంటర్లో మేము భవానీ నగర్లో ఆ రూట్లో scan centre Sri Sai scan centre అయితే మనము బ్లాక్ చేయడం జరిగింది. ఇంకా కలెక్టర్ సారు అందుబాటులో లేరు కాబట్టి డిఎంహెచ్ఓ సారు కలెక్టర్ సార్తో మాట్లాడడం జరిగింది. ఈరోజు మనం లీగల్ ఒపీనియన్ అవి తీసుకొని కేసు ఫైల్ చేస్తామని అనుకుంటున్నారు సారు. సార్ వచ్చాక డిసైడ్ చేస్తాము.
సార్ ఇప్పుడు ప్రధానంగా తిరుపతిలో ఉన్నటువంటి స్కా అన్ని స్కాన్ సెంటర్ల మీద నిఘా ఉంచారా, ప్రత్యేకంగా ఉన్న స్కాన్ సెంటర్ మీద నిఘా ఉంచారా, ఏంటి సార్ పరిస్థితి?
ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారము వాళ్ళ వెహికల్ తెచ్చిన ప్లేసు ఆ యొక్క ట్రేస్ బట్టి మేము ఆ ఒక ఈ వరకే చేసాం మనము. అన్ని సెంటర్లలో నిఘా పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. దాన్ని ఎలా అనేది మనం తదుపరి కార్యాచరణ అయితే మన సార్తో, మన కలెక్టర్ సార్తో డిస్కషన్ చేసుకొని, కలెక్టర్ సార్ దీనికి చైర్మన్ కాబట్టి మనం డిస్కషన్ చేసుకొని తర్వాత దీని యాక్షన్ ప్లాన్ ఉంటుంది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు అబార్షన్ అనేది ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఎక్కువగా జరుగుతుంది, వాటి మీద నిఘా ఉంచారా ఏంటి సార్?
అది ఒకసారి మనం మన యొక్క డిఎంహెచ్ఓ సార్తో కలిసి మాట్లాడదు, అదే మనం ఏ మండలంలో ఎక్కువ జరుగుతుందో ఇవన్నీ చూసుకునేసి ఫర్దర్గా ఆ యొక్క రిపోర్ట్స్ తీసుకొని ఆ తర్వాత దాని యొక్క ఎందుకు జరుగుతుంది, ఏమి ఏమైనా రీజన్స్ ఉన్నాయా, అలా ముందుకు వెళ్తామని అనుకుంటున్నాను నేను.
అంటే ప్రధానంగా ఇలాంటి లింగ నిర్ధారణ పరీక్షలు చట్టవిరుద్ధము, వీటిని మరింత కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అమలు చేస్తామని చెప్పేసి ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా గర్భ నిరా గర్భ సంబంధించినటువంటి అబార్షన్స్ వాటిని కూడా నిరోధించేందుకు అన్ని రకాల చర్యలు చేపడతామని చెప్పేసి జిల్లా అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. Video journalist Ramakrishna, Ravi, Prime nine, Tirupati.